ప్లాస్టిక్ నివారణ మహాయజ్ఞం జయప్రదం చేయండి అంటూ జూలూరుపాడు మండలానికి చెందిన తిప్పిర్తి శివ మహాయజ్ఞంలాగా గ్రామ గ్రామాన తిరిగి ప్లాస్టిక్ కవర్ వలన కలిగే అనర్థాల గురించి వివరిస్తూ ప్రజలను చైతన్యపరుస్తూ ప్లాస్టిక్ నివారించండి, ప్రకృతిని సమాజాన్ని కాపాడండి అంటూ తన వాకర్స్ బృందంతో ప్రతిరోజు ప్రతి ఒక్క గ్రామాన్ని సందర్శిస్తూ అవగాహన కల్పిస్తున్నారు.
మేము జూలూరుపాడు నుంచి పాదయాత్రగా బయలుదేరి జనాలకి చైతన్యం కోసం ఎంతో కొంత ప్లాస్టిక్ నివారణ మహాయజ్ఞంలో జయప్రదం కావాలని చెప్పి అందరూ ప్లాస్టిక్ వాడటం వల్ల ఎన్నో అనారోగ్యాలకు గురవుతున్నారు. ప్లాస్టిక్లో ముఖ్యంగా క్యాన్సర్ బారిన పడుతున్నారు ప్లాస్టిక్ వాడటం వల్ల. అదేవిధంగా ప్లాస్టిక్ వాడకూడని నిత్యావసర వస్తువులు కొన్ని ఉన్నాయి. అది ఒకసారి వాడి పడేసే వస్తువులు ఏంటంటే కవర్లు, మంచినీళ్ళ గ్లాసులు, వాటర్ బాటిల్స్, పేపర్ ప్లేట్లు, భోజనం చేసే ప్లేట్లు, వీటన్నిటిని వాడటం వల్ల ఎన్నో అనర్థాలకు గురవుతున్నారు. అదేవిధంగా వాడిన వస్తువులన్నింటినీ రోడ్ల మీద పడేయడం వల్ల పక్షులు, జంతువులు ఈ తిని కూడా అనారోగ్యం పాలవుతున్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం తలపెట్టిను. దీంట్లో మేము జూలూరుపాడు మండలం నుంచి వాకర్స్ క్లబ్ మరియు ఆరోగ్య జీవనయాత్ర బృందం అందరం కలిసి రోజు ప్రతినిత్యం ఏదో ఒక ప్రోగ్రాం చేస్తూ ఉంటాం. దాంట్లో భాగంగా ఈ రోజు చండ్రుగొండ వరకు వెళ్ళి ఈ యొక్క ప్రోగ్రాన్ని అందరికీ పాంప్లెట్లు పంచుకుంటా కొంత చైతన్యం తీసుకొద్దాం ఉద్దేశంతో మేము పాదయాత్రగా ఉదయం 5 గంటలకు బయలుదేరి ఈరోజు చండ్రుగొండ వరకు వెళ్ళి రిటర్న్ వద్దామని చెప్పి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం.
ఆరోగ్య జీవన యాత్ర, ఆరోగ్య జీవన యాత్ర, ఆరోగ్య జీవన యాత్ర.